Hi friends, welcome back to our channel. ఈరోజు చిక్కుడుకాయ తోటకూర కర్రీ రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో, రొట్టెలు అన్నిట్లో బాగుంటుంది. దీనికి ఏమేమి కావాలో చూద్దామా? టమాటో, చిక్కుడుకాయ, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒట్టిమిర్చి, కొత్తిమీర, తోటకూర ఇవన్నీ రెడీ పెట్టుకోవాలండి. చిన్నగా తోటకూరను కడిగిన తర్వాతనే కట్ చేసుకోండి, అప్పుడే విటమిన్స్ పోకుండా ఉంటాయి. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నీ బాగా దూరగా వేగాలండి. తర్వాత వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసి దాంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు బాగా కొంచెం కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలపాలండి. అంతా ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాతనే ఇవన్నీ యాడ్ చేయండి. అవి వేగక ముందు వేయకండి, లేకపోతే అది పచ్చివాసన వస్తుంటుంది. అన్నీ ఉడికిన తర్వాత టమాటోస్ యాడ్ చేయండి. టమాటోస్ కూడా యాడ్ చేసి అవి కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాతనే ఇదే తోటకూర మనం యాడ్ చేయాలి. ముందు అవన్నీ ఉడికి సాఫ్ట్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి తర్వాత కొంచెం కలిపిన తర్వాత తోటకూర యాడ్ చేయాలండి. ఇప్పుడు తోటకూర ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది, అది ఉడికేసరికి చాలా కొద్దిగా అయిపోతుందండి. ఒకవేళ మీకు కారం సరిపోకపోతే ఇప్పుడు చెక్ చేసుకుని వేసుకోండి. వేసి అంతా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ are 3 whistles రానివ్వండి. వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఉంచాలండి, మర్చిపోకండి పాయింట్. అంతా స్టవ్ మీద ఉంచి బాగా మళ్ళీ కుక్ అవ్వాలండి. అది కుక్ అయిన తర్వాతనే మనం ఇవన్నీ వేసిన తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసి సర్వ్ చేసేయండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ తోటకూర కర్రీ రెసిపీ రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా తోటకూర అనేది చాలా చాలా మంచిది కూడా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తోటకూర మంచిది, చిక్కుడుకాయలు మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for subscribe చేసుకుని లైక్.